అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇది వాతావరణ సూచన, తుఫాన్ హెచ్చరికో కాదు. నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు భూభక్ష అనే ఒక పథకం ప్రారంభించడం జరిగింది. ఆ భూభక్ష అనే పథకం ప్రారంభంలో భాగంగా ఆయన కొంతమంది అక్కడున్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. వాటిల్లో మీ భూమి నా భూమి అని ఆయన క్యాప్షన్ పెట్టాడు. అంటే చెప్పకనే చెప్పాడు, ఇక మీ భూములన్నీ నావేనని. ఈ రాష్ట్రంలో ఆయన దోచుకోవడానికి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ భూములు, అడవులు ఇవన్నీ అయిపోయినాయి. ఇక ఆయన ఇంకేం మిగలలేదు. కాబట్టి ప్రజల ఆస్తుల మీద పడ్డాడు. మరీ ముఖ్యంగా వ్యాపారం నిమిత్తం కావచ్చు, ఉద్యోగాల నిమిత్తం కావచ్చు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీ భూములు మీ పేరుతో ఉన్నాయా, అవి వేరే వాళ్ళ పేరుతో మారినాయా చెక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, నిన్న జగన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కొన్ని జ్ఞానగుళికలు వదలడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా ఆయన ఎంజీఆర్ గారు, ఎన్టీఆర్ గారు ఒకటే అని ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అయ్యా జగన్ రెడ్డి గారు, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడటానికి, ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ అందించడానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీని ప్రారంభించడం జరిగింది అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే అవన్నీ నెరవేర్చడం జరిగింది. తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచ నలుదిశలా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ రోజు వరకు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ రోజు వరకు ప్రజలు గౌరవిస్తున్నారంటే ఆయన ఆ రోజు అందించిన సుపరిపాలనే. తమరు నాన్నగారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్తుల్ని దోచుకుని వేల కోట్లు పదహారు నెలలు జైల్లో చెప్పుకూడు తిని, మీతో పాటు అధికారులకి వ్యాపారస్తులు కూడా తినిపించి బయటకు వచ్చి పీకే అనే ఒక దుర్మార్గుడిని అడ్డు పెట్టుకుని ఆ రోజు ప్రాంతాల మధ్య, కులాల మధ్య కొన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి బాబాయ్ గారికి బై బై చెప్పి అది తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారిని అడిగే మీద నెట్టి మీరు అధికారంలోకి రావడం జరిగింది. తమరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఈ రాష్ట్రంలో విధ్వంసం తప్ప అభివృద్ధి లేదు. అది భారతదేశం మొత్తం గమనించింది, అది అందరికీ అర్థమైంది. ప్రజలందరూ మీకు బై బై చెప్పాలనుకుంటున్నారు. అది మీకు అర్థమయ్యి మీరు ఆ ప్రజలను ఉద్దేశించి ఏదేదో మాట్లాడుతున్నారు. మీరు అభివృద్ధి చేశారు అని చెప్పుకోవడానికి ఒక్క నమూనా అయినా ఈ మూడున్నర సంవత్సరాల్లో ఉంటే మేము చర్చకు సిద్ధం. నారా చంద్రబాబు నాయుడు గారి కష్టంతో వచ్చిన కంపెనీలన్నింటినీ తెరవేయడం తప్ప, ప్రజల్ని ఉద్యోగుల్ని నిరుద్యోగులను చేయడం తప్ప మీరు మూడున్నర సంవత్సరాలు చేసిందేమీ లేదు. మీరు ఇంకో మాట మాట్లాడడం జరిగింది, వెన్నుపోటు అని. వెన్నుపోటు పొడిచింది తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలనుకున్నది, నందమూరి కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నది ఆ రోజు లక్ష్మీపార్వతి ఈరోజు మీ పక్కనుంది, మీరు గుర్తుంచుకోవాలి అది. ఆమె కబంధ హస్తాల నుండి పార్టీని, ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నిక కాబడ్డారు. వెన్నుపోటు అంటే మీది. నమ్మిన నమ్ముకున్న చెల్లిని, తల్లిని, బాబాయ్ కుటుంబాన్ని ఇలా అనేక మందికి వెన్నుపోటు పొడిచి వాళ్ళు మీరు అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మీరు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారో ప్రజలకు అర్థమైంది. కాబట్టి మీకు బై బై చెబుతున్నారు. జై తెలుగుదేశం, జై చంద్ర.